నెల్లూరు చిన్న బజార్ నందు Aryavysya bullion and pawn brokers అధ్యక్షులు అమర మోహన్ రావు ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రం ప్రారంభోత్సవం. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విజిలెన్స్ అధికారి ఎస్పీ గారైన కె రాజేశ్వర్ రెడ్డి పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమంలో అధ్యక్షులు అమర్ మోహన్ రావు, MP Anjaneyulu, Aryavysya bullion merchant pawn broker సభ్యులు పాల్గొని ఘనంగా మజ్జిగ చలివేంద్రం ప్రారంభించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
కానీ మా విజిలెన్స్ ఆఫీసర్లు, మరి మా ఎస్పీ గారు, విజిలెన్స్ ఎస్పీ గారు వారు రావటం అసలు మా అసోసియేషన్కి అదృష్టంగా భావించుకుంటున్నాం. ఏమంటే వాళ్ళు ఎంతో బిజీ షెడ్యూల్ ఉంటుంది వాళ్ళకి. ఆ బిజీ షెడ్యూల్లో కూడా సేవా కార్యక్రమాలు అనే వరకు వారు వస్తానని చెప్పారు. వారు వచ్చిన తర్వాత మా అందరూ కూడా, మా అసోసియేషన్ సభ్యులందరూ కూడా ఎంతో ఆనందంగా, ఎంతో ఇదిగా ఉందని మరి ఒకసారి మీకు తెలియజేస్తాను. నా పేరు అమరా మోహన్ రావు. ఈ Nellore Aryavysya bullion and pawn brokers అసోసియేషన్కి నేను ప్రెసిడెంట్గా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాను. మరి మా అసోసియేషన్ ఎల్లవేళలా సేవా కార్యక్రమాలు చేయాలని ఎంతో కుతూహలంగా ఉంటుంది. మరి వృద్ధాప్య పెన్షన్లు అనేది మేము పద్దెనిమిది సంవత్సరాల నుంచి నిరాడంబరంగా డెబ్బై మందికి, వృద్ధులకి, అరవై ఐదేళ్లు దాటిన వాళ్ళకి, పని బాట చేసుకోలేని వాళ్ళకి, ఇంట్లో ఆదరణ లేని వాళ్ళకి, వాళ్ళకి రెండు నెలలకు ఒకసారి వెయ్యి రూపాయలు డబ్బులు, అది కూడా కాకుండా రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి వాళ్ళకి వస్త్రాలు, ఈ ఎండాకాలం వస్తే గొడుగులు, చెప్పులు అనేక రకమైంది. ఈ వెయ్యి వెయ్యి రూపాయలు అనేది కాకుండా ఈ ఎగస్ట్రా కూడా ఇస్తాం. రెండు మూడు నెలలకు ఒకసారి భోజనాలు కూడా పెడతా ఉంటాం. ఈ విధంగా సేవా కార్యక్రమాల్లో ముందంజ మా అసోసియేషన్ ఉంటుంది. ఈ ఎండాకాలం చుట్టుపక్కల ఏరియాల్లో మంచినీళ్ళు కూడా ఈ టైంలో ఉండవు. ఆ ఉదయం పూట తప్ప మరి ఇంక ఉండవు. చుట్టుపక్కల నుంచి, పల్లెల నుంచి వచ్చే ప్రతి వారికి కూడా దాహంతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికోసంగా ఈ ఎండలకు ఎంతో విపరీతంగా ఉన్న ఈ ఎండలకి మంచినీళ్ళన్నా ఇవ్వాలా, మేము మజ్జిగే ఇవ్వాలని చెప్పి రోజుకి పదిహేను వందల పదిహేను వందల మందికి మజ్జిగ ఇస్తాం. అదే కాకుండా వాటర్ కూడా ఇస్తాం. ఈ విధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఇవే కాదు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తాం. ఈ వృద్ధాప్య పింఛన్లు అనేది ఆ వారు బతికున్నంతకాలం కూడా ఆ వృద్ధాప్య పింఛన్ ఇస్తాం. వారు కానీ కడతేరితే వారి స్థానంలో వేరే వాళ్ళకి ఇస్తాం. ఈ విధంగా పద్దెనిమిది సంవత్సరాలు ఆ కార్యక్రమం కూడా చేస్తూ వస్తున్నాం. Thank you, thank you.
విషయమండి, మన నెల్లూరు పట్టణంలో Arya Vysya Bullion and Pawn Brokers Association వాళ్ళు ఈ చలివేంద్రము ప్లస్ మజ్జిగ మజ్జిగ చలివేంద్రాన్ని ఇక్కడ నిర్వహించడం అనేది చాలా మంచి కార్యక్రమము. ఎందుకంటే ఎండలు చాలా, ఈ వేసవి చాలా
పడిందిరమ్మా, పడిందిరమ్మా.
తీవ్రంగా ఉంది, మండుటెండలు. దారిన పోయే బీద బిక్కి ఎవరైనా కానీ మాలాంటి వాళ్ళు కూడా దారిన పోయేటప్పుడు రెడీగా ఇక్కడ మజ్జిగ ఇవ్వడం కానీ లేకపోతే మంచినీళ్ళు ఇవ్వడం కానీ ప్రజల ఆరోగ్యానికి చాలా మంచిది. వీళ్ళు ఈ సేవా కార్యక్రమం చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. వీరు ఇటువంటి కార్యక్రమాల్ని దాదాపు ఇది జూన్ అంటే వర్షాకాలం ఆరంభ ఆరంభమయ్యేంత వరకు కూడా రోజుకు వెయ్యి నుండి రెండు వేల మందికి మజ్జిగనే మనం దానం చేసే, సప్లై చేసే, సరఫరా చేసే విధంగా వారు పెట్టారు.
అడ్డం నిలిపా రాని బాబు.
దీనికి చాలా మంది వాళ్ళ సంఘ సభ్యులంతా కొంత మొత్తాన్ని వాళ్ళ కాంట్రిబ్యూషన్గా దానంగా ఇచ్చారు. ఇంకా కొంత అసోసియేషన్ వాళ్ళు కూడా వేసుకుని చేస్తున్నారు. చాలా మంచి కార్యక్రమం. ఈ సందర్భంగా నెల్లూరు పట్టణ Arya Vysya Bullion and Pawn Brokers Association వాళ్ళని నేను నా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ఈ మంచి కార్యక్రమం. Thanks.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.